చిన్ననాటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ ఎడల అభిమానంతో ఎన్టీ రామారావు గారి యొక్క సినిమాలు చూస్తూ ఆయన అభిమానం ఏదైతే చాటుకున్నామో, నిజంగా అది ఎన్టీ రామారావు గారు మొట్టమొదటిసారిగా మహిళా పక్షపాతి అంటం కోసం ఎన్టీ రామారావు గారు మొదటిలో నా తెలుగింటి ఆడపడుచులకు అని చెప్పని మొట్టమొదటిసారిగా సంబోధించినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈరోజు ఎందుకు గుర్తుకొచ్చాడంటే, మొట్టమొదటిసారిగా మహిళలకి ఆస్తి హక్కులు సమాన హక్కు కల్పించేటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. గతంలో మహిళలకు పెళ్లి చేసి ఏదో కొంత కట్న కానుకలకి ఏదో కొంత ఇచ్చేసి మిగతాదంతా కూడా మగవాళ్ళు తీసేసుకున్న పరిస్థితి ఉండేది. దానికి భిన్నంగా ఎన్టీ రామారావు గారు పురుషులతో పాటు మహిళలు కూడా సమానం అని చెప్పిన ఆలోచనతోటి ఆనాడు మొట్టమొదటిసారిగా మహిళలకి ఆస్తి హక్కు కల్పించడం, స్థానిక సంస్థల్లో ఇవాళ ఎన్నికలు ఏవైతున్నాయో ఆ ఎన్నికలన్నింటిలో కూడా మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన ఘనత కూడా అన్న నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అదే కాకోకుండా ఆయన ఇంటి పట్టాలు ఇచ్చినా, ఇల్లు కట్టించినా, లేకపోతే ఏది ఇచ్చినా సరే అది మహిళా పేరు మీదే ఇవ్వాలని చెప్పని దృక్పథంతో ఇచ్చినటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు. మగవాళ్ళు రకరకాల వ్యసనాలతోటి అవసరమైతే ఇల్లు నమ్మేస్తారు, భార్య పుస్తులు కూడా బిస్కెట్ తాకట్టు పెట్టేసినటువంటి మహానుభావులు ఉన్నారు. కాబట్టి వారి నుంచి రక్షణ కావాలని చెప్పని ఆలోచనతోటి ఆనాడు ముందు చూపుతోటి అన్న నందమూరి తారక రామారావు గారు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇళ్ళు కానీ ఇళ్ళ పట్టాలు కానీ ఏదైనా మహిళా పేరు మీద ఇవ్వాలని చెప్పని తలంపుతోటి పెట్టి మహిళల్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి ఆనాడు నందమూరి తారక రామారావు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మహిళలు రోడ్ల మీదకి వచ్చి ధైర్యంగా తిరగలుగుతున్నారంటే ఆ రోజు గాంధీ గారు చెప్పాడు, అర్ధరాత్రి కూడా మహిళలు రోడ్ల మీదకి వచ్చి తిరగని నాడే నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్టు అని చెప్పాడు చెప్పాడు అది ఎప్పుడు వచ్చిందంటే నిజంగా చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా సంఘాలు స్థాపించిన తర్వాత ఆ కళ నెరవేరిందని చెప్పని నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎందుచేతనంటే డ్వాక్రా సంఘాలు లేనప్పుడు రాజకీయ నాయకులు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా మీ గ్రామానికి వచ్చినప్పుడు, మీ వీధికి వచ్చినప్పుడు మీరు ఎవరు రోడ్ల మీదకి వచ్చి ఎవరితోటి కూడా మాట్లాడేవారు కాదు. డోరు చాటుని, కిటికీల చాటుని, కట్టెలలో లాక్కుని ఎవరో వచ్చారంట మన వీధికి, ఎమ్మెల్యే వచ్చారంట, లేదా ఇంకెవరో పెద్దలు వచ్చారంట అని చూసేవారు. ఎవరో కూడా ముందుకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉంది. అలా సంతకాలు పెట్టి వచ్చేటువంటి వాళ్ళు మహిళలు. కానీ ఈ రోజు డ్వాక్రా సంఘాలు పెట్టిన తర్వాత మీలో చైతన్యం పెరిగింది. బ్యాంకులో డబ్బులు వేయాలన్నా, డబ్బులు తీయాలన్నా, స్కూల్కి వెళ్ళాలన్నా, ఒక ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఒక ఎండిఓ ఆఫీస్కి వెళ్ళాలన్నా, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మహిళలు నలుగురు కలిసి మీరు వెళ్ళిపోయి ధైర్యంగా మీ సమస్యను మీరు మాట్లాడగలిగి వస్తున్న పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులు అయితే కనుక ఏ గ్రామం వెళ్ళినా కానీ మేము ఎక్కడికైనా వెళ్తే పురుషుల కంటే కూడా మహిళలు రోడ్డు మీదకి వచ్చి ఈ డ్రైన్ చూడండి, రోడ్డు చూడండి అని చెప్పి నిర్మోహటంగా మాట్లాడేటువంటి శక్తి, ఆ ధైర్యం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మహిళలందరూ కూడా ఇచ్చారని చెప్పని కూడా తెలియజేస్తున్నారు. ఎందుచేత పెట్టారంటే అది పురుషులతో పాటు సమానంగా మీరు కూడా ఎదిగినట్లయితే మీరు కూడా కొంత నాలుగు రూపాయలు సంపాదించుకుంటే పిల్లల్ని పోషించుకోవడానికి కుటుంబాన్ని ముందుకు వెళ్ళడం కోసం ఆలోచనతోటి తక్కువ వడ్డీకి మీకు ఈ యొక్క డ్వాక్రా సంఘాలు పెట్టారు. మీరు సాధారణంగా బ్యాంక్ వెళ్ళండి, బ్యాంక్ వెళ్తే కనుక ఓ సామెత చెప్తారు, బ్యాంక్ చుట్టూ లోన్కి వెళ్ళాలంటే మూడు చెప్పుల జతలు పెట్టుకుని అవి అరిగేలాగా తిరిగితే తప్ప మీకు లోన్ రాదు, ఓ లక్ష రూపాయలు లోన్ రావాలని చెప్పని చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ డ్వాక్రా మహిళలు మీరు వెళ్ళి బ్యాంక్ వెళ్ళి మీ గ్రూప్లో పది మంది ఉంటారు, ఒక తెల్ల కాగితం మీద మీ పది మంది కలిసి సంతకం పెట్టి అలాగే బ్యాంక్ మేనేజర్ ముఖం మీద ఇసిరితే మీకు లక్ష లక్షల లోన్లు వచ్చేస్తున్నాయి. ఎక్కడ కూడా మీరు ఏదైనా తనఖా పెడుతున్నారు మీ ఆస్తిని? ఆస్తిని తనఖా పెట్టి వ్యవహారం చేసి మూడు చెప్పుల జతలు అరిగిపోయేలా తిరిగితే తప్ప రూపాయలు లోన్ రాదు. కానీ అటువంటిది ఇవాళ మీ ఆస్తిని ఎక్కడ పెట్టరు, మీరు ఏమీ చేయరు. ఒక తెల్ల కాగితం మీద పది మంది సంతకాలు పెట్టి వాళ్ళకి విసిరొస్తారు. వారం పది రోజుల్లో రెండమ్మా అని చెప్పని మీ సీఏలు, సీసీలు, మీ ఏపీఎంలు పిలిపించి మీకు లోన్ ఇచ్చే పరిస్థితి. ఆ విధంగా ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఆరోగ్యం దెబ్బతింటుంది, మహిళలందరూ ఆరోగ్యాన్ని కాపాడాలనే ఆలోచనతోటి దీపం పథకం పెట్టి ప్రతి ఒక్కళ్ళకి కూడా గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన వ్యక్తి ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు అన్న సంగతి కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు దీపం పథకం పెట్టి ప్రతి ఇంటికి కూడా గ్యాస్ కనిపించారు. ఆ తర్వాత ఈ రోజు మళ్ళీ ఎన్డీఏ ఎన్నికలు రాకముందు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈసారి ఎన్డీఏ కూటమి కలిసి పోటీ చేసాం రెండు వేల ఇరవై నాలుగులో. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రధానమంత్రి గారి సహకారంతో ఇటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి మీ అధికారంలోకి వస్తే కనుక ఖచ్చితంగా మీకు మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తానని చెప్పారు. ఇవాళ ఇప్పటికే రెండు గ్యాస్ కనెక్షన్లు పడిపోయి ఈ వారంలో మూడో గ్యాస్ కనెక్షన్ కూడా ఫ్రీగా మీకు పడబోతుంది. అదేవిధంగా.